అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ప్రభుత్వ ఆసుపత్రుల్లో బిడ్డలను ప్రసవించే మహిళలు, శిశువుల రక్షణ కోసం గతంలో అమలు చేసిన పథకాన్ని ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం మళ్లీ ప్రారంభిస్తోంది. బాలింతలకు మళ్లీ ఎన్టీఆర్ బేబీ కిట్లను అందజేయడానికి సిద్ధమైంది. ఇక ఇందుకు సంబంధించిన నిధులను ప్రభుత్వం మంజూరు చేస్తూ ఉత్తర్వులు వెల్లడించింది. దీంతో వచ్చే నెల నుంచి ఈ పథకం మొదలవుతుందని అధికారులు తాజాగా వెల్లడించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కాన్పులు పెంచాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని మళ్లీ మొదలు పెడుతున్నారు. దీనివల్ల నవజాత శిశు మరణాల రేటు తగ్గడంతో పాటు తల్లులు వారి కుటుంబాలకు ఆర్థికంగా కలిసొస్తుంది. ఇక ఈ పథకంలో భాగంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవించిన తల్లులకు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యే సమయంలో పదకొండు రకాల వస్తువులు ఉండే ఒక కిట్ను అందజేయనున్నారు. అందులో చిన్నారికి దోమతెరతో కూడిన bed, water proof cot sheet, baby dress, baby soap, powder, napkin, towels, baby shampoo, baby oil, బొమ్మ, తల్లి చేతులు శుభ్రం చేసుకోవటానికి లిక్విడ్ లాంటివి ఉంటాయి.